హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా పరమశివుల ఆశీస్సులు మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆడవారికి కష్టమైన ఇష్టమైన పనులంటూ కొన్ని ఉంటాయండి. అందులో పొద్దున్నే లెగిసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపడం, తర్వాత దేవుడికి పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. దేవుడికి పూజ చేసి మనసారా పూజ చేసుకోవడం వల్ల ఆ రోజంతా మనకంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మామూలు రోజుల్లో మనమైతే తెల్లవారుజామున పూజ చేసుకోలేము కదండి. ఈ కార్తీక మాసం పవిత్రమైనది కాబట్టి తెల్లవారుజామున చేసిన పూజ ఆ కార్తీక దామోదరునికి, సూర్యుడు వచ్చాక చేసిన పూజ ఆ పరమశివుడికి చెందుతుందంటండి. దేవుడికి మనకు ఉన్నంతలో పూజ అయితే చేసుకోవాలి. నేనైతే నా దగ్గర ఏది ఉంటే అదే పెట్టుకుంటూ ఉంటాను. పళ్ళుంటే పళ్ళు, లేకపోతే పటికి బెల్లం చిప్స్ అయినా పెట్టి పూజ చేసుకుంటూ ఉంటానండి. ఒక దీపం వెలిగించి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. మనకేమి ఆడంబరాలకైతే ఏమీ పోవవసరం లేదు. దేవుడు కష్టాలు ఇచ్చాడు మరి పూజలు ఎందుకు అని కొంతమంది అయితే అనుకుంటూ ఉంటారండి. నా జీవితంలో నేనైతే చాలా కష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటున్నాను. ఇప్పుడై ఇప్పుడు కూడా ఎదుర్కొంటూ ఉంటున్నాను. అయినా ఒక్కరోజైనా దేవుడికి పూజ అయితే చేయడం మానుకోలేదండి. పూజ చేయకపోతే మనసు ఏమీ బాగోదు. ఇప్పుడు దీపం వదులుతున్నది మా అమ్మ అండి. మా అమ్మకైతే పెళ్ళైన నాలుగు సంవత్సరాలకే భర్త అయితే చనిపోయాడు. అయినా ప్రతి సంవత్సరం కార్తీక మాసం నెల రోజులు చేసుకుంటూ ఉంటుందండి. నాకు రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు మా చెల్లి మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు మా నాన్న అయితే మాకు దూరం అయ్యారు. అయినా అంతా దేవుడే ఉన్నాడని మమ్మల్ని అయితే పెంచుకొని పెద్ద చేసి పెళ్ళిళ్ళు అయితే చేసిందండి. నేనైతే దేవుడు లేనిది ఏమీ లేదని అనుకుంటూ ఉంటూ ఉంటాను. దేవుడికి పూజ చేయడానికి ఖరీదు సామాన్లు, కుందులు ఇవేమీ అవసరం లేదండి. దీపారాధన చేసుకోవడానికి ముఖ్యంగా హారతి, గంట ఇవన్నీ ఉంటే సరిపోతుంది. మనలో భక్తి ముఖ్యమండి, మన సంపద ముఖ్యం కాదు. మగవారికైతే రోజు పూజ చేయడం కుదరదు కదండి. ఇంట్లో మగవారే పూజ చెయ్యాలని అంటూ ఉంటారు. కుదరనప్పుడు మనం ఏం చేస్తాం? ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, అందుకే గుడికి వెళ్ళడానికైతే ఇక్కడ ఆవు నెయ్యి వేడి చేసి మూడు వందల అరవై ఐదు కట్టలను అయితే తడుపుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. మా వారికి, నాకు, పిల్లలకి అయితే తడిపి పక్కన పెడుతున్నాను. మాకైతే కార్తీక నోములు ఉన్నాయండి. కార్తీక మాసం ఎంత ఇష్టమో ఈ కార్తీక పౌర్ణమి అంటే అంత భయమండి. ఎందుకంటే చాలా నిష్టగా పచ్చి మంచీలన్నా తాగకుండా ఉపవాసం అంటే చెయ్యాలి కదండి. ఎక్కడ నిష్టగా చేయమో అని భయమేస్తూ ఉంటుంది. అందులోని మనకి రెస్ట్ దగ్గరగా ఉంటే ఇంకా భయం అయితే వేస్తూ ఉంటుంది కదండి. మాకైతే శనగపప్పు బూరెలు పెట్టుకుంటాము శివుడికి. మేమందరం అయితే మా అత్తగారి ఇంట్లోనే పూజ కార్తీక పౌర్ణమి అయితే పూజ చేసుకుంటూ ఉంటామండి. అత్తయ్య గారు వాళ్ళు పైన ఉంటారు. బెల్లం పాకం పెట్టి శనగపప్పులో కలపడం కన్నా శనగపప్పులో బెల్లం వేసి స్టవ్ మీద పెట్టి తిప్పమంటారండి అత్తయ్య గారు. ఎందుకంటే ఈ బూరెలన్నీ మనం ఒక్క రోజులోనే తినలేము కదా, నిలవ ఉంటాయి కాబట్టి. పూర్ణాలు చేసి బూరెలు అయితే వేస్తున్నాను. పిల్ల పీచులతో కలిపి మేమైతే మొత్తం పది మంది అండి. పది మంది ఎవరి చేతికి ఎన్ని వస్తే మూడు సార్లు అయితే శివయ్యకి ప్రసాదం నివేదిస్తామండి. ఇవన్నీ ఎవరికి పెట్టకూడదు కదండి, మళ్ళీ మేమే తినాలి బూరెలన్నీని. ఇంట్లో పూజ అయిపోయాక శివాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వేసుకోవడానికి వెళ్ళామండి. అక్కడ గుడిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసుకుని ఇంటికి వచ్చి పున్నం చంద్రుడి దగ్గర అయితే పూజ చేసుకున్నాము. ఓన్లీ ఆ దేవుడి దగ్గర బూరెలు అయితేనే ఈ రోజైతే మేము తింటామండి. ఇంకా కారం కానీ ఏమీ తినము, పులుపు కానీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమశ్శివాయ.